Hello viewers, welcome to Oneindia Telugu. ఏపీలో మట్టి మాఫియా రెచ్చిపోతుంది. మూడు రోజుల వ్యవధిలో మూడు నియోజకవర్గాల్లో మట్టి మాఫియా బండారం బట్టబయలు కావడంతో నేతలు తలలు పట్టుకుంటున్నారు. తిరువూరు నియోజకవర్గంలో నేరుగా ఎమ్మెల్యేనే రైడ్ చేసి ఇసుక మాఫియాను పట్టుకొని అధికారులకు సమాచారం ఇచ్చినా పెద్దగా ఫలితం లేకుండా పోయింది.
నైట్ పరంగా నడుస్తుంది సార్ లారీలు. అంటే వీలు కుదిరితే తెలంగాణ వెళ్ళిపోతున్నాయి, ఎవరైనా చూస్తే ఆడ కాల్చేస్తున్నాయి.
ఆ, ఇం- ఇంకో విషయం సార్, ఇంకో విషయం ఇంకో విషయం ఈ మధ్య కాలంలో వస్తున్న ప్రతి వెహికల్ బిల్లు చూసి పంపిస్తున్నారు. మీరు బిల్లు చూసి పంపిస్తున్నారు, అంతవరకు నాకు కూడా తెలుసు.
ఇక పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే ఇసుక దందాలో భారీగానే వెనకేసుకున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమా ఆడియో కాల్లో మరో నేతకు వివరించారు.
ఏదో యూట్యూబ్‌లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు.
<laughs>
వాడెవడో చెబుతున్నాడు సంవత్సరానికి వంద కోట్లు అంటే ఎందుకు వన్ ఇయర్‌లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు? ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా!
నాలుగేళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవడం ఏంటండి? అసలు నాలుగేళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్.
హ్మ్.
ఇతనే కాదండి.
ఈ పార్టీ, ఆ పార్టీ కాదులెండి. ఆ!
ఆ!
ఇక తాజాగా రాజానగరం నియోజకవర్గంలో జరుగుతున్న ఇసుకాసుర వికృత క్రీడ గురించి బట్టబయలైంది వ్యవహారం మొత్తం. అసలు ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. కలవచర్ల గ్రామంలో పోలవరం ఎడవకాల పనులు, దాంతోపాటు పుష్కర పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రోజు వందల లారీలు అక్కడ మట్టిని స్థానిక Janasena MLA Battula Balaramakrishna అనుచరులు తరలించుకుపోతున్నారు. వీరి ఆగడాలు భరించలేక స్థానిక ప్రజలు అర్ధరాత్రి లారీలను అడ్డుకొని మట్టి మాఫియాపై తిరుగుబాటు చేశారు. ప్రజల్లో చైతన్యం రావడంతో రాత్రికి రాత్రి వార్త వైరల్ అయిపోయింది. ఎంతో ఘనంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చేస్తున్న దందాలు రోజు రోజుకి శృతిమించిపోతున్నాయని విమర్శలు వినిపిస్తున్నాయి. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక సందర్భంలో మాట్లాడుతూ కాల్వలు ఆక్రమించినా, నీళ్లు వెళ్లే మార్గాన్ని ఆపినా సహించేది లేదని వార్నింగ్లు కూడా ఇచ్చారు. కానీ సాక్షాత్తు ఆ పార్టీకి చెందిన రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సారథ్యంలో ప్రతిష్టాత్మకమైన పోలవరం కాల్వ, పుష్కర కాల్వ మట్టిని అడ్డగోలుగా తరలిస్తుంటే ఆయన చేష్టలుడిగి చూస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. రోజుకు వంద లారీల పైనే నాన్ స్టాప్గా తిరుగుతున్నాయని, అడిగేవాడు ఆపేవాడు లేకుండా పోయాడని కలవచర్ల గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంతమందికి సంబంధిత అధికారులకు విన్నవించుకున్నా తేలుకుట్టిన దొంగల్లాగా అందరూ గుమ్మును ఉంటున్నారే కానీ ఎవ్వరూ పట్టించుకోవడం లేదని అసహనాన్ని వారు వ్యక్తం చేస్తూనైతే ఉన్నారు. అయితే గ్రామస్తులు కొన్ని విషయాలు ఇక్కడ సీరియస్ అవుతున్నారు. రోజు అధికారుల చుట్టూ తిరగడమే సరిపోతుంది కానీ ఒక్కరు కూడా మా గోడు పట్టించుకోవడం లేదని, ఇటీవల ఒకరిని అంబులెన్స్లో అత్యవసరంగా హాస్పిటల్కి తరలిస్తుంటే మట్టి లారీల వల్ల రెండు గంటల ఆలస్యంగా వెళ్ళామని, దీంతో నిండు ప్రాణం బలైపోయిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలవరం కాలువ కోసం తవ్విన మట్టిని తీస్తే పర్వాలేదు, కానీ మొత్తం కాలువ పునాదులనే తవ్వి తవ్వి లాగేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇలా జరిగితే గట్లు బలహీనంగా మారిపోతాయని, రేపొద్దున కాలువకు నీళ్లు వదిలినప్పుడు గండ్లు పడి ఊళ్ళకు ఊళ్ళే మునిగిపోతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకే ప్రజలందరూ ఏకమై తిరుగుబాటు చేస్తున్నారు ఆ నియోజకవర్గంలో. మొత్తానికి మట్టి మాఫియా చేస్తున్న ఆగడాలపై వార్తలు రావడంతో ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్ అన్నట్లుగా అయిపోయింది వ్యవహారం అంతా కూడా. మరి ఈ ఘటన నేపథ్యంలో రేపు కూటమి నేతలు ఎలా బెదిరిస్తారో చూస్తామని ప్రజలైతే అంటున్నారు. అయినా ఆపకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. మంచి ప్రభుత్వాన్ని ఓట్లేసి గెలిపిస్తే చాలా మంచి చేస్తున్నారని వ్యంగ్యాస్త్రాలు కూడా సంధిస్తున్నారు. నెట్టింట్లో కూటమి ప్రభుత్వంపై దీనికి సంబంధించి భారీ స్థాయిగానే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే కూటమి నేతల్లో మరీ ముఖ్యంగా టీడీపీ, బీజేపీ నుంచి సీనియర్ నేతలు కూడా చేయనన్ని దందాలు తొలిసారి ఎమ్మెల్యే గెలిచిన జనసేన నేతలు చేస్తున్నారనే టాక్ గట్టిగానే వినిపిస్తుంది. ఇవేమీ డిప్యూటీ సీఎం కార్యాలయం దాకా వెళ్లడం లేదని, ఎవరైనా జరుగుతున్న తప్పిదాలను తీసుకువెళ్లే ప్రయత్నాలు చేస్తే అక్కడున్న సీనియర్ మంత్రి ఒకరు దానికి అడ్డం పడుతున్నారని, ఈ వ్యవహారాలు ఏవి పవన్ కళ్యాణ్ దాకా వెళ్లడం లేదని కొందరైతే తమ గోడును వెళ్లబోసుకుంటున్నట్లు పొలిటికల్ వర్గాల్లో బాగా డిస్కషన్ అయితే జరుగుతుంది. మరి ఈ వార్త నిజంగానే పవన్ కళ్యాణ్కి తెలియదా? ఒకవేళ తెలిసినా కానీ అంటి ముట్టినట్లు ఉంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పంచుకోండి. Thank you for watching.